నమస్కారం అండి. నా పేరు కుసుమే గిరీష్ కుమార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం ముంగండ గ్రామ పంచాయతీ కార్యాలయం నందు కాంట్రాక్ట్ సిబ్బందిగా పనిచేస్తున్నామండి. మేమంతా కూడా గత 30 సంవత్సరాలుగా పంచాయతీల్లో అనేకమైనటువంటి పోస్టుల్లో వివిధ రకాలుగా స్వీపర్ నుంచి గుమస్తా వరకు మొత్తం A to Z అన్ని పనులు పనిచేస్తామండి. ఒక గ్రామంలో ఒక ఎమ్మెల్యే గారు రావాలన్నా, ఎంపీ గారు రావాలన్నా, ఏదైనా కార్యక్రమాలు జరగాలన్నా వాళ్ళు వచ్చే సమయానికి అన్ని సిద్ధపాటు చేసి, అన్ని సిద్ధం చేసి, అన్ని వేళల ఆఫీస్కి అందుబాటులో ఉంటూ పనిచేస్తున్నామండి. కానీ నేటికి మాకు ఏ విధమైన గుర్తింపు లేదు. మా ఉన్న వయసు అంతా ఈ పంచాయతీలకే అంకితం అయిపోయింది. గ్రామ సర్పంచులు, ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీలు, మన నాయకులంతా కూడా మా శ్రమను గుర్తించి మేము పిల్ల పాపలతో అందరిలాగా ఆనందంగా జీవించడానికి మాకు ఉద్యోగాల భద్రత కల్పించి, క్రమబద్ధీకరించి మంచి జీవితాన్ని ప్రసాదిస్తారని కూటమి నాయకులైనటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి గిడ్డి సత్యనారాయణ గారిని సవినయంగా అడిగి వేడుకొనుచున్నామండి. మా అభ్యర్థనను స్వీకరించి మాకందరికీ మేలు చేస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నామండి. ఎన్నో ఏళ్ళుగా ఉన్నామండి. మన కూటమి ప్రభుత్వం హయాంలో మాకు న్యాయం చేస్తారని, మా పిల్ల పాపలతో మా కుటుంబాలన్నీ మీ పేరు చెప్పుకుని జీవిస్తామని సవినయంగా మీడియా మిత్రుల సమక్షంలో కోరుతున్నామండి.
మేము అంబాజీపేట మండలం మాచవరం పంచాయతీ గ్రామ పంచాయతీ చేస్తున్నామండి. మా మండలంలో 16 పంచాయతీల్లో చేస్తున్న కార్మికులందరూ మేము వచ్చామండి. మా కోరికలు ఏంటంటే 30 సంవత్సరాలు పడి చేస్తున్నా ఇప్పుడు వరకు గుర్తింపు లేదు, సేవా కార్యక్రమాలు తప్ప మాకు కనీస వేతనం లేదు. పర్మనెంట్ సర్వీస్ అయిపోయింది కానీ రెగ్యులేషన్ లేదు. మాకు కనీసం రెగ్యులేషన్ చేసి కనీసం ఒప్పించి మాకు న్యాయం చేస్తారని కూటమి ప్రభుత్వం గురించి ఇక్కడ వచ్చామండి. కలెక్టర్ గారికి మేము వచ్చామండి. మేము మా సర్పంచ్లో శానిటరీ సూపర్ పనిచేస్తాను. పీతాన్ రాంబాబు నా పేరు. నేను మండల అధ్యక్షుడండి యూనియన్కి. మా కార్మికులు, మా తోటి సోదరులు అందరూ వచ్చారండి. ఇక్కడ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఎమ్మెల్యే గారికి ఈ వినతిపత్రం ద్వారా మేము కూడా విన్నపం చేసుకుంటున్నాం.